హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle అండి. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం నా స్టైల్లో కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను. అలాగే నేను సేల్ చేసే ప్రోడక్ట్ కూడా హెర్బల్ హెయిర్ ఆయిల్ చాలా అంటే చాలా బాగుందండి. చాలామంది కూడా స్క్రీన్ మీద నెంబర్ చూసి ఆర్డర్ చేస్తున్నారు. మీకు కూడా ఏదైనా జుట్టు సమస్యలు కానీ, హెయిర్ ఫాల్ సమస్య కానీ, ఏదన్నా డాండ్రఫ్ సమస్య కానీ ఉంటే ఈ ఈ ఆయిల్ వాడి చూడండి, చాలా బాగుంటుంది. కావాల్సిన వారు నా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. ఈ కారకాయ కారకాయ ఉల్లికారానికి కావాల్సిన అర కేజీ తీసుకున్నాను నేను ముక్కలు. ఇలా పైన చెక్కు తీసేసుకున్నాను మొత్తం పూర్తిగా, లోన ఉన్న గింజలు కూడా తీసేసి నాకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్నాను. మీరైతే కొంచెం బారుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కారకాయ ముక్కల్ని కొంచెం దొరగా వేయించుకోవాలి. మరీ ఎర్రగా మరీ నల్లగా వేయించుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేయించుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీస్తూ ఉండండి, లేకపోతే ఇలా నీళ్ళకుపోయినట్టుగా ముక్కలు ఉంటాయి. ఇప్పుడు ఆ మూత పెట్టడం వల్ల కొంచెం ఆవిరికి ఉడికినట్టయి చాలా మెత్తగా పడిపోతాయి, బాగుంటుంది. మనం ఉల్లిపాయ కారం అలా తినేటప్పుడు కూడా ముక్క మరీ నల్లగా వేగకుండా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. చూసారా, ఇలా. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపడా వేగ అయినాకైతే మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటే ఇలాగే వేయించుకోండి, మరీ ఎర్రగా నల్లగా వేయించేసుకోవద్దు. ముక్కలను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో కాకరకాయ ఉల్లికారానికి కావాల్సిన అన్నీ వేయించుకుందాము. ఒక టీ స్పూన్ ఉన్నర శనగపప్పు, ఒక టీ స్పూన్ ఉన్నర మినప్పప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా వేయి వేగిందాక వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది ఉల్లికారము.
ఇప్పుడు దీంట్లోనే నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. అవి కూడా బారుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి కూడా దీంట్లో వేసేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా ఉల్లిపాయ మగ్గటానికి మాత్రమే వేస్తున్నాను కొద్దిగా. ఇవి ఒక రెండు లేదా ఒక రెండు నిమిషాలు మాత్రమే పడుతుంది టైం ఇవి వేగటానికి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. చూసారా, ఉల్లిపాయ వేగిపోయింది. ఎక్కువసేపు వేయించాల్సిన పని కూడా లేదు. ఇవి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. అలాగే దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. కడగాల్సిన అవసరం లేదు, నీట్గా శుభ్రం చేసుకొని వేయించేసుకోవాలి. చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుంటున్నాను. పది పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. దీంట్లోనే నాలుగు టీ స్పూన్ల కారం, నేను వేసే కారం అయితే మంట ఉండదు కాబట్టి నాలుగు వేసాను. మంట ఉంటే మాత్రం రెండు లేదా మూడు వేసుకోండి. ఒక స్పూన్ ఒక టీ స్పూన్ ఉన్నారు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్గా పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరువు బరువుగా ఉండేటట్టు పట్టుకోవాలి. చూసారా, నేను పట్టేశాను. ముక్కల్లో కూడా కారం కూర్చేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ అదే ప్యాన్లో వేసుకొని వేయించేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో స్టవ్ వెలిగించుకొని రెండు రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా కారం పెట్టుకున్నవి, అవి దాంట్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లి కారాన్ని కూడా మిగిలిపోయిన కారం కూడా వేయించేసుకోవాలి. రెండు నిమిషాలు వేయించేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఆల్రెడీ మనం ముక్కల్ని నూనెలో వేయించాం కదా, ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. రెండు లేదా మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఇలా వచ్చిందో రాలేదో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ స్టైల్ ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ షేర్ చేయండి. అలాగే హెయిర్ ఆయిల్ కావాల్సిన వారు కూడా నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నెంబర్కి ఆర్డర్ చేసుకొని వాట్సాప్ చేయండి. Please subscribe. Thank you.